హాయ్, నమస్తే, welcome to Vizianagaram Vantakalu. ఈరోజు హెల్తీ ఇంగ్రీడియంట్ అయిన పూల్ మఖన్తో పూల్ మఖన్ Veg rice తయారు చేసేసుకుందాం. ముందుగా ఒక గ్లాస్ బాస్మతి రైస్ తీసుకొని వాటిని 2 టైమ్స్ బాగా వాష్ చేసుకొని ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసి 30 మినిట్స్ నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. బాస్మతి రైస్కి బదులుగా నార్మల్ రైస్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. మన ఇంట్లో రెగ్యులర్గా ఏ రైస్ అయితే యూజ్ చేస్తామో వాటితో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. పూల్ మఖన్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి. అందుకే వీటిని తరచూ యూజ్ చేయడం వల్ల మన ఇమ్యూనిటీ బూస్ట్ అవుతుంది. ఒక ప్యాన్ తీసుకొని 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసి, నెయ్యి హీట్ అయిన తర్వాత 1 కప్పు పూల్ మఖన్, ఇవి సుమారుగా 100 గ్రామ్స్ ఉంటాయి. వీటిని దోరగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ పూల మఖన్ని తామర గింజల నుండి తయారు చేస్తారు. వీటిని రెగ్యులర్గా యూజ్ చేయడం వల్ల మన హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉంటాయి. అందుకే ఇది మంచి హెల్తీ ఇంగ్రీడియంట్. ఒక కుక్కర్ తీసుకొని 3 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యికి బదులుగా ఆయిల్ కూడా వేసుకోవచ్చు. రెండింటిని ఈక్వల్గా వేసుకోవాలి. 1.5 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటే 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అందులో మసాలా ఇంగ్రీడియంట్స్ అయిన బిర్యానీ ఆకులు 4, 4 లవంగాలు, 2 మరాఠీ మొగ్గలు, 1 జాపత్రి, దాల్చిన చెక్క ముక్కలు చిన్నవి 2, 3 యాలకులు, 1 అనాస పువ్వు, హాఫ్ టేబుల్ స్పూన్ షాజీరా వేసుకోవాలి. మన ఇంట్లో ఏ మసాలా ఇంగ్రీడియంట్స్ అవైలబుల్గా ఉంటాయో వాటిని వేసుకోవచ్చు. అందులో కట్ చేసిన 2 ఉల్లిపాయలు వేసి వాటిని లైట్గా 1 మినిట్ ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత అందులో 6 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, అలాగే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగినంత వరకు 1 to 2 minutes బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వెజిటబుల్స్ని యాడ్ చేసుకుందాం. కట్ చేసిన 2 బంగాళదుంపలు, కట్ చేసిన 2 క్యారెట్, అలాగే 1 క్యాప్సికమ్, పావు కప్పు బఠానీలు వేసుకొని వాటిని బాగా ఫ్రై చేసుకొని 5 to 10 minutes medium ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. వెజిటబుల్స్ అన్నీ అవసరం లేదు, మన ఇంట్లో ఏవి అవైలబుల్గా ఉంటాయో వాటిని వేసుకోవచ్చు. అలాగే అందులో ముందుగా నానబెట్టుకున్న రైస్ని వేసుకొని, రైస్ని వాటర్తో నానబెట్టుకున్నాం కదా, ఆ వాటర్తో కలిపి రైస్ని వేసుకోవాలి. ఎగస్ట్రా వాటర్ ఏమీ అవసరం లేదు. అందులో 1 టేబుల్ స్పూన్ ఉప్పు, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీరని వేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకొని ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోవాలి. మీకు తగినంత సాల్ట్ వేసుకొని మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇక్కడ కుక్కర్కి విజిల్ ఏం పెట్టక్కర్లేదు, డైరెక్ట్గా ఒక 5 మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి, ఆల్మోస్ట్ రైస్ వెజిటబుల్స్ అన్నీ 80% కుక్ అయిపోయాయి. ఇప్పుడు అందులో మనం ముందుగా ఫ్రై చేసుకున్న పూల్ మక్కన్ని వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఒక్క విజిల్ వచ్చేటంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. మన పూల్ మక్కన్ Veg rice రెడీ అయిపోతుంది. కుక్కర్ని వెంటనే ఓపెన్ చేయకూడదు. ఒక 5 మినిట్స్ అలాగే ఉంచి కొంచెం చల్లారిన తర్వాత సర్వ్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ పూల్ మక్కన్ వెజ్ రైస్కి కాంబినేషన్గా రైతా కానీ, మసాలా కర్రీస్ కానీ, అలాగే నాన్ వెజ్ రెసిపీస్ దేంట్లోకైనా ఈ రైస్ చాలా బాగుంటుంది. దీనిని మనం రెగ్యులర్గా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ పూల్ మక్కన్ వెజ్ రైస్ని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే please like, subscribe and my channel. మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే నేను మరికొన్ని వీడియోస్ చేయడానికి ఎంకరేజ్ చేసినట్లుగా ఉంటుంది. Thank you for watching.